హలో, నమస్తే అందరికీ. ఆమె ఒక మతిస్థిమితం లేని మహిళ. తలపై టోపీతో, మాసిన దుస్తులతో దర్శనమిస్తుంది. అస్సలు ప్రపంచంతో సంబంధం లేదు అన్నట్లు తన పని తాను చేసుకుంటూ పోతుంది. అయితే ఆమెను దైవ సమానుడుగా భావిస్తున్నారు. ప్రజలు ఆమె నీడపడమే మహాభాగ్యంగా భావిస్తారు. ఆమెకు టోపీ అమ్మగా పేరు కూడా పెట్టుకున్నారు. ఇంతకీ ఎవరి టోపీ అమ్మ అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. తమిళనాడులోని తిరువన్నామలై పర్వతాల్లో కొలువై ఉన్న అరుణాచలం గురించి మనందరికీ తెలిసిందే. గిరి ప్రదక్షిణకు ఈ గుడి పెట్టింది పేరు. ఇక్కడే ఉంటుంది ఈ టోపీ అమ్మ. అరుణాచలంలో వీధుల్లో నివసిస్తూ, ఒంటిపై మాసిన దుస్తులు ధరిస్తూ నిత్యం గిరి ప్రదక్షిణలు చేస్తుంది ఈమె. ఈమెనే భక్తులు అవధూతగా భావిస్తున్నారు. ఆమెను పూజిస్తారు. ఆమె తాగి పడేసిన టీ కప్పును మహాప్రసాదంగా భావిస్తుంటారు. ఎవ్వరితో మాట్లాడదు, కానీ అంతా ఆమె వెంట పడుతూ ఉంటారు. ఎంత అమూల్యమైన వస్తువును ఇచ్చినా కూడా విసిరి పారేస్తూ ఉంటుంది. సాయంత్రం అయితే చాలు యోగి రామ్ సూరత్ కుమార్ ఆశ్రమంలో కనిపిస్తుంది. అక్కడ ప్రజలు ఆమె దర్శనం కోసం బారులు తీరుతుంటారు. అయితే మతిస్థిమితం లేని ఈ మహిళను ప్రజలు ఎందుకు ఆరాధిస్తున్నారు అనే దాని వెనకాల ఒక కథ ఇక్కడ ప్రాచుర్యంలో ఉంది. దీని ప్రకారం కన్యాకుమారిలో మరియమ్మ అనే మహిళ ఉండేది. కారు టైర్ కింద పడిపోయిన ఒక కుక్క పేగుల అన్నీ బయటకు రాగా ఆమె ఆ పేగులను చేతితో కడుపులోకి నెట్టి ఆ కుక్కకు ప్రాణం పోసిందని, ఆ తర్వాత నుంచి ప్రజలు ఆమెను దేవతగా పూజిస్తూ వచ్చారు. అయితే కొన్నేళ్ల తర్వాత ఆమె మరణించి మళ్ళీ టోపీ అమ్మగా జన్మించిందని కొందరి విశ్వాసం. అలాగే కొన్నేళ్ల క్రితం అరుణాచలం వచ్చిన ఒక వ్యక్తి కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఉండగా టోపీ అమ్మ అనుగ్రహం పొందగానే ఆ సమస్య తగ్గిపోయిందని, దీంతో టోపీ అమ్మను దైవంగా భావించడం మొదలైంది. ఇక టోపీ అమ్మ ప్రతిరోజు ఖచ్చితంగా గిరి ప్రదక్షిణలు చేస్తుంది. ఆమె ఇప్పటి వరకు ఏకంగా 11,000 సార్లు గిరి ప్రదక్షిణలు చేసినట్లు స్థానికులు చెబుతున్నారు. ఈ కారణంగానే ఆమెను దేవతగా భావిస్తూ పూజిస్తున్నారు.